లోటస్ కుండీలో వచ్చేసి వినాయకుని నిమజ్జనం చేసిన రోజేనండి. మా ఇంట్లో వచ్చేసి కస్తూరి పసుపు అన్నమాట. ఇక్కడ వచ్చేసి తులసి కోట ఉంటుంది. అలాగే కృష్ణయ్య రాధమ్మ కూడా ఉంటారండి తులసి కోటలో. వర్షం పడుతుంది. ఈ రోజు వినాయకుడు నిమజ్జనం అయిందనమాట. పసుపు చెట్టు పువ్వు అయితే చాలా బ్యూటిఫుల్ ఉంటుందండి. అది ఎలా ఉంటుందనేది వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ఇలాచి చెట్టు, యాలుక చెట్టు అండి. ఇది ఉసిరి చెట్టు అన్నమాట. మారేడు చెట్టు కూడా ఉంది. మారేడు చెట్టు చాలా పెద్దదవుతుంది. పైన వచ్చేసి కాకరపాదు పందిరి అయితే ఉంది. కాకరకాయలు చూడండి ఫుల్గా కాస్తున్నాయి. మనకి పసుపు చెట్లు అన్నమాట ఇవి. మనకి కస్తూరి పసుపు అంటారు కదండి, అదనమాట. అంటే మనం ఇప్పుడు వాడుకునే పసుపు ఉంటుంది కదా, ఆ పసుపు. ఇది చూడండి, దీని పువ్వు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీకు తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నానండి, తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు. నాకైతే ఈ ఫ్లవర్ బాగా నచ్చింది. మా అత్తగారు ఇలా పువ్వు పూసింది విజయ అంటే వీడియో చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. పువ్వు ఎలా ఉందనేది అయితే కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు.